నమస్తే అండి, ఏం పేరు,
నా పేరు రమణారెడ్డి, మాది పొదిలి, మార్కాపురం నియోజకవర్గం.
ఏ ఊరండి? ఓకే అండి, నెక్స్ట్ ఎవరు వస్తారు?
నెక్స్ట్ వాస్తవంగా అయితే క్యాండిడేట్ ఇక్కడ చూడరు, పైన జగన్ అయితే జగన్కే వేస్తారు మా ఏరియాలో అయితే, అంటే మా నియోజకవర్గంలో చాలా వరకు.
మీకు పక్కన వెలుగొండ ప్రాజెక్ట్ ఉంది కదా, అది పూర్తయిందా?
పూర్తయింది, సెకండ్ పూర్తయింది,
డెవలప్మెంట్ ఏమైనా జరిగిందా జగన్ గారి గవర్నమెంట్లో?
బాగానే జరుగుతుంది. అది
ఏం జరిగినాయి డెవలప్మెంట్, ఏం జరిగినాయి?
డెవలప్మెంట్ అందరికీ కాలనీ ఇచ్చారా, అందరికీ మామూలు మా ఊర్లో సిమెంట్ రోడ్డు ఇంతకుముందు పెద్ద లేవు, ఇప్పుడు అన్నీ సిమెంట్ రోడ్లే.
మరి రాజధాని మూడు రాజధానులు అంటున్నారు, ప్రస్తుతానికి ఒక రాజధాని ఒక రాజధాని కూడా తీసుకురాలేదు కదా.
ఓకే, ప్రపోజల్ పెట్టారు కదా మూడు రాజధానులని.
అంటే ఐదు సంవత్సరాల నుంచి అదే చెబుతూనే ఉన్నారుగా.
జరుగు ప్రాసెస్ జరుగుతుంటుంది అది. ఆ ప్రాసెస్ ఎలా అంటే ఒకసారి ఒక్క నిర్ణయం కాదు కదా, ఆ నిర్ణయం అందరు తీసుకునేది కదా. ప్రతిప ప్రతిపక్షం వాళ్ళు కూడా ఒప్పుకున్నారు కదా చాలామంది.
అంటే ప్రస్తుతానికి దేశానికి ఒక రాజధాని, కాకపోతే ఆంధ్రప్రదేశ్ది ఆంధ్రప్రదేశ్కి మూడు రాజధానులు ఎందుకు అంటున్నారు?
ఎందుకు ఇప్పుడు వెస్టిండీస్ ఉంది కదా, మూడు రాజధానులు అక్కడ ఉంటాయి, ఎవరైనా తీసుకోవచ్చు. అదేనా
అందుకే వెస్టిండీస్ వెనకబడింది కదా అన్న, వెస్టిండీస్ వెనకబడింది కదా.
డెవలప్ ఒక ఏరియా పైన ఒక ఏరియా డెవలప్ అయితే అంతే.
అది ఎలా అయిద్దన్న? ఇప్పుడు మూడు రాజధానులు అంటే కనీసం ఒక రాజధాని అన్న డెవలప్ చేస్తే ముందు మనం ముందుకు వెళ్తూ ఉంటాం కదా.
అంటే ఒక్క ఏరియాలో ఒక్కొక్కటి సోర్స్ ఉంటుంది, వనరులు. ఆ మూటిని తీసుకురావాలి కాబట్టి మూడు పెట్టుకున్నాడు.
ప్రస్తుతం మీకు ఎమ్మెల్యే ఎవరు?
ప్రస్తుతం మాకు ఆయన వేరే చోటుకి వెళ్ళిపోయాడు, ఆయన నాగార్జున రెడ్డి.
ఎందువలన
అతను
ఎందువలన
మనకేం తెలుస్తుంది ఎందువల్ల.
అంటే డెవలప్ చేయకపోతే పక్కకు పంపిస్తానని అన్నారు కదా, అందుకు.
అతను అతనే సర్వే చేసుకున్నాడు, అతను ఓడిపోడు, కానీ వేరే అతను మరీ ఒత్తిడి ఎక్కువవుతుందని చెప్పి ఇతను అక్కడ పంపించి అతను ఇక్కడికి పంపించారు
నెక్స్ట్ కూడా మీరు జగన్కే వేస్తారా ఓటు?
ఖచ్చితంగా.
ఓకే, thanks అన్న మీ స్పందన స్పందించినందుకు.
నా ఉచిత పథకాల గురించి మీ అభిప్రాయం?
ఉచిత పథకాలు అసలు ఎందుకండి? ఉచిత పథక గవర్నమెంట్ చేయాల్సిన పని ఏంటి? అమ్మ ఒడి అని చెప్పి పదిహేను వేలు తల్లులకి ఇవ్వటం కాదు. ఆ పదిహేను వేలకు ఇంకో పదిహేను వేలు వేసి డైరెక్ట్గా హాస్టల్స్, హై ఎడ్యుకేషన్ సిస్టమ్, ఇప్పుడు దూరం వెళ్ళి చదువుకునే వాళ్ళు ఉంటారు. అలా వెళ్లకుండా లోకల్లోనే ఒక గ్రామం ఉంది, పంచాయతీ, మూడు వేల ఐదు వందలు ఓటింగు, ఆ ఊర్లో స్కూల్ లేదు, స్కూల్ పెట్టి అలా డెవలప్ చేసి మధ్యాహ్నం భోజనం, మిడ్ డే మీల్స్ మంచి భోజనం పెడితే పిల్లలు ఖచ్చితంగా బడికి వస్తారు. నువ్వు పదిహేను వేలు ఇచ్చావు, ఆ పదిహేను వేలకి సెల్ ఫోన్ ఒకటి, శారీ ఒకటి, పంచ ఒకటి కొనుక్కుంటే పదిహేను వేలు అయిపోయినాయి. నేను చదివిచ్చేది ఎక్కడ పిల్లల్ని? అది తప్పుడు నిర్ణయం.
ఇంకోటి రేషన్ ఒకటి ఉంది. ఆ డ్రైవర్ డబ్బులు, వ్యాన్ డబ్బులు అన్నీ వృధా. రేషన్ అవసరమైన వాడు మాత్రమే రేస్ట రేషన్ స్టేషన్కి వెళ్ళి తెచ్చుకుంటాడు. ఆ అవసరమైన వాడు, ఆకలి తెలిసిన వాడు వెళ్తాడు. ఉత్తవులందరికీ ఇచ్చేసి ఎందుకు రాష్ట్రాన్ని ఇంత దరిద్ర స్థితికి తీసుకురావడానికి కారణం ఇలాంటి పథకాలే. ఇలాంటి పథకాల వల్ల రాష్ట్రం చాలా వెనక్కి వెళ్ళింది. అవసరమైన వాడికి ఇవ్వు, తప్పులేదు. కానీ అందరికీ ఇవ్వడం వల్ల రెండు స్టేర్లు ఇల్లున్న వాళ్ళకి ఊరక పదిహేను వేలు నెలకేస్తున్నావు, వాళ్ళకి ఆస్తులు లేకనా? ఇవ్ ఇవన్నీ తప్పుడు నిర్ణయాలు, తప్పుడు పథకాలు. ఇలాంటి పథకాల వల్ల రాష్ట్రం వెనక్కి వెళ్ళింది.
అన్న, ప్రత్యేక హోదా గురించి జగన్ రెడ్డి మెడలోంచి తీసుకొస్తా అన్నారు, మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు అన్న?
ఆయన మెడలు వంచేది ఎక్కడ? ఆయన అవతల మెడలు వంచటల్లా ఈయన మెడలు వంచుతున్నాడు. పర్సనల్ కేసులు ఉండటం వల్ల, ఇలాంటి క్రిమినల్స్ వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందదండి. నిస్వార్థపరుడైన పవన్ కళ్యాణ్ గారు ఒక డబ్బు ఆశ లేని వ్యక్తి అని ఎందుకు గుర్తించలేకపోతుంది ఆంధ్రప్రదేశ్? ఇలాంటి వ్యక్తిని మనం కాపాడుకోవాలి. రేర్ పీస్ ఇలాంటి పీస్ మనం, ఇలాంటి వ్యక్తిని మనం కాపాడుకుంటే రాష్ట్ర భవిష్యత్తు చాలా బాగుంటుందని నా అభిప్రాయం.
అన్న, అస్తవ్యస్తంగా ఉన్న రోడ్ల గురించి మీరు ఏమైనా చెప్పగలరా?
రోడ్ల గురించి అందరికీ తెలిసిన విషయమే. అసలు మొదలు పెట్టలేదు, చిన్న కంకర రాయి కూడా వెయ్యని గవర్నమెంట్ ఇది. ఇలాంటి గవర్నమెంట్ని మనం ఇంతవరకు చూసెరగం. మనమంటే నాకంటే థర్టీ ఇయర్స్, నాకు అవగాహన వచ్చి ఒక పది సంవత్సరాలు అయ్యి ఉండొచ్చు. కానీ అరవై సంవత్సరాల ముసలి వాళ్ళు కూడా అంటున్న మాట, ఇలాంటి గవర్నమెంట్ని చూడలేదు, సైకో గవర్నమెంట్ అని వాళ్ళే చెప్తున్నారు.